ఆత్రేయపురం మండలం పరిధి బొబ్బిర్లంక పంచాయతీలోని పిచ్చుకలంక ప్రాంతాన్ని పర్యాటక రంగ ప్రాంతంగా తీర్చిదిద్దేందుకై సన్నాహక సన్నాహాలు చేస్తున్నట్లుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ వెల్లడించారు. వివిధ శాఖలు, పర్యాటక రంగ అధికారులతోటి కలిసి ఇప్పటికే జలవనరుల శాఖ అధికారులు పర్యాటక రంగ అభివృద్ధికై అప్పగించినటువంటి స్థలం యాభై ఆరు ఎకరాల విస్తీర్ణాన్ని ఆయన పరిశీలించారు. అప్రోచ్ రోడ్లు, రాకపోకలు అవకాశాలు, కేటాయించిన భూమి స్వభావం, స్థితిగతులు, స్థిరతలపై పర్యాటక రంగం అభివృద్ధికి గల అవకాశాలపై కూడా సంబంధిత అధికారులతో చర్చించారు. మ్యాప్ల ఆధారంగా సరిహద్దులను అడిగి తెలుసుకున్నారు. పిచ్చుక లంక ప్రాంతాన్ని పర్యాటక రంగం అభివృద్ధికి కేంద్రంగా తీర్చిదిద్దేందుకే ప్రభుత్వం పరంగా సన్నాహాలు చేయనున్నట్లుగా జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ తెలిపారు.
ఈ ఎక్స్టెంట్ అంతా కూడా కొంచెం కట్ అయిపోయింది అంటున్నారు.
అటుపక్క కట్టాలి అటుపక్క రాజమండ్రి వేసుకుని కట్ అయింది.
ఇప్పుడు డ్రెడ్జింగ్ చేసింది ఓన్లీ సెంటర్లో ఫిల్ చేశారా? మళ్ళీ అక్కడ రివెట్మెంట్ ఏమైనా అడుగుతారా? I don't know.
అది బ్యారేజ్ ఎక్కిస్తాం కదా సార్, కొద్దిగా అలాగే.
సో ఈ సైడ్ ఎడ్జెస్ ఇవన్నీ కూడా అంటే.
మొత్తం అంతా ఫిల్లింగ్ చేశారు.